Hello friends, welcome back to our channel. ఈరోజు నేను ఇడ్లీలు సాఫ్ట్గా టేస్ట్గా రావడానికి 2 టిప్స్ చెప్తాను. ముందుగా ఈ పావుతో ఒక పావు మినపప్పు బాగా కడిగి ఒక స్పూన్ మెంతులు వేసి 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టే గంట ముందు ఇదే పావుతో 3 పావుల ఇడ్లీ రవ్వ తీసుకుని 2 సార్లు బాగా కడిగి వేడి నీళ్ళు పోసుకొని గంట సేపు నానబెట్టాలి. ఇలా వేడి నీళ్ళు పోయటం వలన ఇడ్లీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇది మొదటి టిప్ అండి. మీరు కొలత కోసం గ్లాస్ కానీ కప్పు కానీ ఏది తీసుకున్నా సరే ఒక వంతు మినప్పప్పుకు 3 వంతుల ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇడ్లీ రవ్వలో నీళ్లు గట్టిగా పిండుతూ మిక్సీ పట్టుకున్న మినపప్పులో కలుపుకోవాలి. చివరిలో ఇడ్లీ రవ్వ కొంచెం మిగిలినప్పుడు ఇలా ఒక పెద్ద స్ట్రైనర్ తీసుకొని వడగట్టుకుంటే ఇడ్లీ రవ్వ ఫాస్ట్గా ఈజీగా వేరవుతుంది. ఇది రెండో టిప్ అండి. బిగినర్స్కు ఈ టిప్స్ బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నాను. ఇడ్లీ రవ్వలో నీటి శాతం ఎక్కువగా ఉంటే సరిగా ఫర్మెంట్ అవ్వదండి. సో ఇలా బాగా పిండుతూ వాటర్ మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని 8 నుంచి 10 గంటల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇడ్లీ పిండి చాలా బాగా పైకి పొంగింది. ఇప్పుడు ఈ పిండికి తగినంత ఉప్పు వేసుకొని ఇడ్లీ ప్లేట్స్కి ఆయిల్ రాసుకొని ఇడ్లీలు వేసేసుకుంటే సాఫ్ట్గా ఉండే వేడి వేడి ఇడ్లీలు రెడీ అయిపోతాయి.
ఈ ఇడ్లీలను పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ఈ టిప్స్ యూజ్ చేసి ఇలాంటి సాఫ్ట్ ఇడ్లీలను ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని టిప్స్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.